నమస్కారం అండి అందరికీ. Matrudevobhava శ్రీ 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 సహస్రలింగేశ్వర దివ్యక్షేత్రంలోని మరి నూట యాభై మంది అనాథ మానసిక వికలాంగులందరికీ కూడా మరి ఈరోజు శ్రీమతి శ్రీ శావల్ల నాగరాజు గారు రాణి గార్ల వివాహ వార్షికోత్సవం సందర్భంగా వారి యొక్క శుభ సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి అభాగ్యులందరికీ కూడా మరి విశేష అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న వారు మరి వారి కుమారుడు అయినటువంటి అద్వైత్ గారు మరి కుటుంబ సభ్యులందరికీ కూడా ఒక మంచి ఆలోచనతో మరి శ్రీమతి శ్రీ నాగరాజు గారు రాణిగారుల పెళ్లి రోజు సందర్భంగా విశేష అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. మరి శ్రీమతి శ్రీ నాగరాజు గారు రాణిగారులు ఇలాంటి వివాహ వార్షికోత్సవ వేడుకలు మరెన్నో జరుపుకోవాలని మరి మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా ఆ సహస్ర లింగేశ్వర దివ్యక్షేత్ర ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని Matrudevobhava Anadha Ashramam తరఫున కోరుకుంటూ మరి మీరు చేసే ప్రతి పనిలో ఆ సహస్రలింగేశ్వరుని ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని Matrudevobhava Anadha Ashramam తరఫున కోరుకుంటూ మరి ఇంకెవరైనా ఇలాంటి సేవా కార్యక్రమాలు నిర్వహించాలనుకుంటే మరి మీ పుట్టినరోజులు, పెళ్లి రోజులు, ఇతర కార్యక్రమాలు ఉన్నప్పుడు Matrudevobhava Anadha Ashramamలో జరుపుకొని మరి ఇక్కడ ఉన్నటువంటి అభాగ్యులందరికీ కూడా విశేష అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించి మరి వారి ఆకలిని తీరుస్తారని Matrudevobhava Anadha Ashramam తరఫున మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి రోజు వివాహ వార్షికోత్సవ వేడుకలు జరుపుకున్నటువంటి శ్రీమతి శ్రీ నాగరాజు గారు మరి రాణి గారులకు మరొకసారి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అన్నదాత సుఖీభవ. Thank you అండి. Thank you so much.
నమస్కారం అండి. శావల్ల నాగరాజు గారు శావల్ల రాణి గారుల పెళ్లి రోజు సందర్భంగా ఆశీర్వాదం అందజేస్తున్నాం. ఓం శతమానం భవతి శతాయుః పురుషేంద్రియాయుష్యేవేంద్రియే ప్రతిష్టతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమిదం దీర్ఘమాయుః. ఓం యో వైతాం బ్రహ్మణో వేదమమృతేనామృతాం పురే తస్మై బ్రహ్మ చమ్మాచాయ కీర్తిం ప్రియానుదః భాగధేయేనైవనం ప్రణయితే బ్రాహ్మణ పౌరుష ఉద్ధరేతో బ్రాహ్మణో వై సర్వా దేవతాః వై సర్వాం దేవతా రుద్రతే యావతీర్వై దేవతాస్తా సర్వా వేదవిధి బ్రాహ్మణ సంతే తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేదభ్యో దివే దివే నమస్కుర్యాన్నాం శీలం కీర్తయైవ దేవతా ప్రీణాతి. శ్రీమన్మహాశ్రీసహస్రలింగేశ్వర స్వామినే నమః. సంపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తో విద్యారంగేన ఉద్యోగరంగేన వ్యాపార రంగేన అత్యంత అనుకూలిత ఫలసిద్ధిరస్తో తదాస్తో.